చేసుకుందామని. కృపాసత్య సంపూర్ణమైన దేవా, నీకే స్తోత్రాలు. ఈరోజు మరలా ఇలా ప్రార్థించడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నేను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాము తండ్రి. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారిని, నీ మాటలు వింటున్న వారిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఈ ప్రార్థన ప్రార్థనలో ఏకీభవించి ఇక దేవుని మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని యొక్క మాటను మనం చదువుకుందామండి. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, నేను నేనే మిమ్మల్ని ఓదార్చు వాడను అన్న మాటను మనం చదువుకున్నామండి. నేను నిన్ను మిమ్మల్ని ఓదార్స్తాను. ఈ మనుషులు పెట్టే నిందలకు మీరు ఎందుకు భయపడతారు? నరులకు మీరు ఎందుకు భయపడతారు? మిమ్మల్ని ఓదార్చేవాడును నేనే అని ఈ ఉదయకాలం దేవుని యొక్క మాట మనకి జ్ఞాపకం చేస్తున్నారు పిల్లలు. ఈ లోకంలో జీవిస్తున్న మన జీవితంలో ఎన్నో నిందలు, శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు మనకి ఎదురవుతూ ఉంటాయి పిల్లరా. వాటిని బట్టి మనం భయపడుతూ ఉంటాం. ఓదార్చేవారు ఎవరూ లేక మనం భయపడుతూ ఉంటాం, వేదన చెందుతూ ఉంటాం, కన్నీరు కారుస్తూ ఉంటాం. అయితే ఉదయకాలం దేవుడు తన మాట ద్వారా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు భయపడకండి, నరమాత్రులకు మీరు భయపడవు ఎందుకు? మిమ్మల్ని ఓదార్చేవాడును నేనే, మీకు సహాయం చేసేవాడు నేనే అని ఈ ఉదయకాలం దేవుని యొక్క మాట ద్వారా మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఇక్కడ కనుక సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా కానీ భయపడకుండా ధైర్యంగా ఉన్నట్లయితే నా దేవుడు నిశ్చయంగా మనల్ని ఓదార్చే దేవుడు అని ఉదయకాల స్నామకు జ్ఞాపకం చేస్తున్నారు పిల్లలు. ఓదార్చేవారు లేక, ఆదరించేవారు లేక, సమస్యలు ఉన్నాయని, కష్టాలు ఉన్నాయని, కన్నీళ్ళు ఉన్నాయని వారి యొక్క జీవితాన్ని పాడు చేసుకునే వాళ్ళు ఈ రోజున మనం చాలా మందిని చూస్తున్నామండి. దేవుని సన్నిధిలో ఉన్న దేవుని మాటలు వింటున్న మనం అలాగే ఉండకుండా, ఇదిగో నిశ్చయముగా మనల్ని ఓదార్చే దేవుడు మనకున్నాడు, మనకు ఓదార్పును అనుగ్రహించే దేవుడు ఉన్నాడని మనం విశ్వసించి నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళినట్లయితే దేవుడు నిశ్చయముగా మనల్ని ఓదారుస్తాడు, నిశ్చయముగా ఓదారుస్తాడు. అటువంటి కృపా ఉదయకాలం దేవుడు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నా దేవుడు నిశ్చయముగా ఓదార్పును అనుగ్రహించును గాక. ఓదార్పు మనందరి ఓదార్పు చేత మనందరినీ నింపును గాక. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.